నా పేరు దోమల నాగేంద్ర, ఎనర్జీ vastu ఎక్స్పర్ట్. ఈ వీడియోలో మిర్రర్స్, అద్దాలను ఎక్కడ పెడితే మంచి ఫలితాలు వస్తాయి, అద్దం మన జీవితాన్నే మార్చేస్తుంది ఎలా, మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితం వస్తుందండి, చెడు స్థానంలో పెడితే చెడు ఫలితం వస్తూ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే అద్దం ఎక్కడ ఉంటే దాని స్థానం డబుల్ అవుతుంది. సో మనం అద్దం కనుక సౌత్ ఏరియాలో పెట్టామనుకోండి, సౌత్ అంటే యమస్థానం, అది డబుల్ అవుతుంది, అది నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. అదే వెస్ట్ పడమర దిక్కు పెట్టామనుకోండి, అది శని స్థానం, అది డబుల్ అవుతుంది, శని ప్రభావం పెరుగుతుంది. అదే కనుక తూర్పు ఏరియాలో పెట్టామనుకోండి, అది ఇంద్రుడిది, సూర్యుడి స్థానం, మన పేరు ఖ్యాతి డబుల్ అవుతుంది. అదే కనుక ఉత్తరం దిక్కు పెట్టామనుకోండి, ఇది నార్త్ కుబేరుని స్థానం, సో డబ్బు పెరుగుతుంది, పని పెరుగుతుంది, అన్నీ డబుల్ అవుతూ ఉంటాయి. ఏ ఏరియాలో పెడితే ఆ ఏరియా డబుల్ అవుతుంది. మీకు యమస్థానం పెడితే ఇది నెగిటివ్ ఎనర్జీ డబుల్ అవుతుంది, వెస్ట్ పెడితే ఈ ఎనర్జీ డబుల్ అవుతుంది. మీకు ఎక్కడ పెడితే పాజిటివిటీ ఉంటుంది అంటే ఉత్తరము లేదా తూర్పు వాలుకు పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఉత్తరము లేదా తూర్పు అంటే ఈ వాలుకు మనం పెట్టుకోవచ్చండి, ఇది తూర్పుకు సంబంధించిన వాల్, ఈ వాలుకు పెట్టుకోవచ్చు. లేదా నార్త్ ఉంది చూడండి, ఈ వాలుకు కూడా పెట్టుకోవచ్చు. ఈ రెండు వాల్స్ మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. అద్దాలు ఈ గోడకు కానీ ఈ గోడకు కానీ పెట్టుకోవాలి. సరే సార్, మరి రూమ్ వైజ్గా చూసినప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వస్తామండి. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రిన్సిపల్ ప్రకారం ఎక్కడ పెట్టాల్సి వస్తుంది, ఈ వాల్కు పెట్టకూడదు, ఈ వాల్కు పెట్టకూడదు. సో ఇది ఈ వాల్ పెట్టుకోవచ్చు, ఈ వాల్ పెట్టుకోవచ్చు. ఈ రెండింటికి పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయి. కానీ దీనిలో చిన్న సవరణలు ఉన్నాయి. ఎలా ఉన్నాయో చెప్తాను చూడండి. చాలామంది నా కేస్ స్టడీలో ఒకసారి నేను ఒక ఇంటికి వెళ్ళి చూశానన్నమాట. చాలా లాంగ్ పేజ్కి వెళ్ళి చూస్తే ఇక్కడ బెడ్ ఉంది, ఈ బెడ్ మీద మిర్రర్ ఉందండి. ఈ బెడ్కు మీద అంటే I mean ఈ వాల్కు మిర్రర్ పెట్టేసి ఉంచారు. సో ఆ మిర్రర్ చాలా పెద్దగా ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది, అందంగా ఉంది. దీనివల్ల ఏమైపోయిందంటే వాళ్ళ ఇంట్లో లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, వాళ్ళ మీద కేసు అయిపోయింది, అట్రాసిటీ కేసు అయిపోయింది. సో ప్రాబ్లమ్స్ పెరిగిపోయాయి. సో నన్ను పిలిచారు, నేను అది చూసి చెప్పాను, దీనివల్ల లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయంటే అందుకే కదండి గురువుగారు మిమ్మల్ని పిలిచాము, చూస్తే అంతా బాగానే ఉంది, ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో మాకు తెలియదు అంటే ఈ మిర్రర్ను తీసేపిచ్చాను నేను అంతే. కేవలము దక్షిణ వాలుకున్నటువంటి మిర్రర్ అంటే ఇది ఈ దక్షిణ నైరుతికి వచ్చేసిందండి. ఈ మిర్రర్ వల్ల లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చేసాయి ఆ ఇంట్లో. సో ఆ మిర్రర్ తీసేయడం వల్ల ప్రశాంతత చేకూరింది. మరికొన్ని ఇళ్లలో మనకి ఇప్పటికి కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది, వాళ్ళే సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఎలా తెచ్చుకుంటూ ఉంటారంటే ఇక్కడ బీరువా పెడతారండి, బీరువా. సో ఇక్కడ బీరువా ఉండడం తప్ప అంటే తప్పు కాదు, కానీ బీరువాకు ఒక మిర్రర్ వస్తుంది, అద్దం పెట్టేసి ఉంటుంది చూడండి. ఎందుకంటే దాన్ని సపరేట్గా మనం డ్రెస్సింగ్ వాల్ ఎందుకు చేయాలని, డ్రెస్సింగ్ క్రియేట్ ఎందుకు చేయాలి, డ్రెస్సింగ్ టేబుల్ ఎందుకు పెట్టాలి, దానికి ఒక ప్లేస్ కావాలి అనేసి ఇక్కడనే మిర్రర్ పెడుతూ ఉంటారు. అంటే ఈ యొక్క బీరువాకు మిర్రర్ పెట్టేసి బీరువా ఎక్కడ పెడతారు, నైరుతిలో పెడతారు. అప్పుడు నైరుతి డ్యామేజ్ అండి. ఎక్కడ అద్దం పెడతావో ఆ ఏరియా డబుల్ అయిపోతుంది. మీరు నైరుతి ఏరియాలో పెట్టారు, నైరుతి డబుల్ అయిపోయింది.
దీనివల్ల కూడా సమస్యలు వస్తున్నాయి. ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. ఒకరికొకరి అండర్స్టాండింగ్ ఉండదు. అన్నకు కొడుకు, అన్నకు తమ్ముడికి, తండ్రికి కొడుకు మధ్య అండర్స్టాండింగ్ ఉండదు. సో సిస్టర్స్ మధ్య కూడా అండర్స్టాండింగ్ ఉండదు. ఎప్పుడు గొడవలు కావడానికి కారణం ఇక్కడ మిర్రరే. సింపుల్గా ఈ మిర్రర్ తొలగించేసరికి సమస్యల నుంచి బయటపడతారు, ఉపశమనం దొరుకుతుంది. నేను చాలా ఇళ్లలో వెళ్ళినప్పుడు ఇది కనబడగానే అక్కడ ఉండి మరీ తీయిస్తాను. నేను తీసిన తర్వాతనే వెళ్ళిపోతూ ఉంటాను. ఎందుకంటే నేను వచ్చినందుకు వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ రావాలి. నేను వెళ్ళిన తర్వాత తీస్తారంటే తీయరండి, అది వాయిదా పడుతూ ఉంటుంది, సమస్య పెరుగుతూనే ఉంటుంది. నాకు ఫోన్ చేస్తారు, గురుగారు ఇంకా మార్పు రాలే, ఆ మిర్రర్ తీసారంటే తీయలేదు సార్, తీద్దాం అనుకుంటున్నాం, తీయలేదు. వాయిదా పడి సమస్య కూడా పెరుగుతూ ఉంటుంది. శుభం అనేది వాయిదా పడుతూ ఉంటుంది. ఇంకొక ఇళ్ళల్లో ఏం చేస్తారంటే ఇక్కడ కబోర్డ్స్ ఉంటాయండి. ఈ కబోర్డ్స్కు కూడా ఈ లైన్లో వచ్చిన కబోర్డ్స్కు మిర్రర్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే అది డ్రెస్సింగ్ టేబుల్ లాగా వాడుకుంటూ ఉంటారు. అది కూడా దోషాన్నే క్రియేట్ చేస్తూ ఉంటుంది. కావున మీరు ఇక్కడ ఏ లైన్లో కూడా మిర్రర్ పెడితే సమస్య డబుల్ అవుతుంది. చిన్న సమస్య పెద్దగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ లైన్లో మిర్రర్స్ పెట్టడానికి నిషేధం అండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ కబోర్డ్స్ ఇస్తారు కదా, ఈ కబోర్డ్లలో ఎక్కడో కాడ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఇక్కడ పెట్టేసుకుంటారు. మిర్రర్కే మనకు కబోర్డ్స్కు మిర్రర్ పెడుతూ ఉంటారు, ఫిక్స్ చేస్తూ ఉంటారు. అది డ్రెస్సింగ్గా మనం వాడుతూ ఉంటాం. కానీ అది కూడా నెగిటివ్ ఎనర్జీ ఇస్తుంది. దానివల్ల కూడా మంచి ఫలితాలు రావట్లేదు. అంటే ఈ ఏరియా కూడా పెట్టిన ఏరియా డబుల్ అవుతూ ఉంటుంది. అందుకనే ఈ ఏరియాలో ఈ కబోర్డ్స్కి పెట్టిన మిర్రర్స్ కూడా తొలగించండి. ఈ ఏరియాలో పెట్టిన వాటిని కూడా తొలగించండి. మిర్రర్స్ ఇక్కడ ఉండడానికి వీలు లేదు. ఓకే, అంతవరకు బాగానే ఉంది సార్. కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. ఒక కండిషన్ ఏంటి అంటే ఇక్కడ పెట్టింది మిర్రర్ ఇక్కడ పెట్టింది ఈ బెడ్కు క్రాస్ కాకూడదండి. ఈ బెడ్ క్రాస్ కాకూడదు అంటే అలాంటప్పుడు ఏం చేయాలి, ఇది బెడ్ నుంచి 3 to 4 feet హైట్లో పెట్టుకోవాలి. అంటే మనకి ఈ భాగం మాత్రమే కనబడే విధంగా పెట్టుకోండి. అంతేగాని కింది నుంచి కనబడే విధంగా బాడీ అంతా కనబడే విధంగా పెట్టుకోవడం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి ఈ రూమ్లో. అందుకే మీరు ఇక్కడి నుంచి కనబడే ప్రాంతం వరకే, తల వరకే పెట్టుకోండి. సో చిన్న మిర్రర్ పెట్టుకోండి. అది నార్త్కి పెట్టుకోవచ్చు, ఈస్ట్కి పెట్టుకోవచ్చు. కానీ నా పరిశోధనలో ఏం తెలిసింది అంటే అసలు మాస్టర్ బెడ్రూమ్లో మిర్రర్స్ ఉంటేనే సమస్యలు వస్తున్నాయని గమనించాను నేను. మాస్టర్ బెడ్రూమ్లో అటు ఉత్తరానికి ఉన్నా, ఇటు ఈస్ట్కున్నా నార్త్కున్నా కూడా వస్తున్నాయి. మరి మీరే చెప్పారు కదా నార్త్ ఈస్ట్కు పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేనే చెప్పాను. కానీ అయినా సమస్యలు వస్తూ ఉన్నాయి మిర్రర్స్ ఇక్కడ పెడితే. అంటే ఎందుకు వస్తున్నాయని నేను గమనిస్తే ఇంటి మొత్తంలో ఇది నైరుతి కదండి, ఇంటి మొత్తంలో నైరుతి, ఈ భాగం అంతా నైరుతి. సో అప్పుడు ఆ విధంగా రిఫ్లెక్షన్ వస్తుందని నాకు అర్థమైపోయింది. సో అప్పుడు ఏం చేశాను, సమస్యలు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సమస్యలు పెరుగుతూ ఉన్నాయి, కొత్తగా పెళ్ళైన వారి మధ్య కూడా గొడవలు వస్తున్నాయి అంటే ఈ రూమ్లోకి వెళ్ళేసి మిర్రర్స్ తొలగించాను నేను. ఇక్కడ మిర్రర్స్ పెట్టకండి అన్నాను. అప్పుడు సమస్య నుంచి బయటపడ్డారు. కొంతమంది టాయిలెట్లో కూడా మిర్రర్స్ పెడుతూ ఉంటారు. టాయిలెట్లో మిర్రర్ ఇటువైపు పెట్టినా కూడా పాజిటివ్ రిజల్ట్ ఇవ్వట్లేదండి. ఇవే నార్త్కి పెట్టినా ఈస్ట్కి పెట్టినా కూడా పాజిటివ్ రిజల్ట్. టాయిలెట్ అంటేనే నెగిటివ్ ఎనర్జీ, ఆ నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. అందుకే టాయిలెట్స్లో మిర్రర్స్ను అవాయిడ్ చేయండి. సార్ ఇంటీరియర్ అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, సో పెడుతున్నప్పుడు అందంగా ఉంటుంది, తర్వాత ఆ ఇల్లు కళాహీనంగా మారిపోతుంది. మీలోనే అందం అనేది ఉండకుండా పోయే అవకాశం ఉంది. మీ ఫేసే వాడిపోతూ ఉంటుంది. టాయిలెట్స్లో కూడా మిర్రర్స్ అవాయిడ్ చేయండి. మా నార్త్కి ఈస్ట్కి పెట్టుకోరాదంటే పెట్టుకుంటే ప్రాబ్లం వస్తుందని చెప్తున్నాను కదా, పెట్టుకోవచ్చు, కండిషన్ నేనే చెప్పాను, కానీ దానివల్ల ఫలితాలు తారుమారుగా అవుతూ ఉన్నాయి. సో టాయిలెట్స్లో అవాయిడ్ చేయండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉండకుండా చూసుకోండి. సమస్యలు లేకుండా ఉండాలి అంటే ఇక్కడ ఇప్పుడు దీంట్లో మాస్టర్ బెడ్రూమ్లో కూడా డ్రెస్సింగ్ రూమ్ ఉంటుంది, తర్వాత టాయిలెట్ ఉంటుంది. డ్రెస్సింగ్ రూమ్ అనగానే మిర్రర్ పెడతారు కదా, అది ఈస్ట్కు పెట్టినా నార్త్కు పెట్టినా మాస్టర్ బెడ్రూమ్లో పెట్టినప్పుడు సమస్య వస్తూ ఉంటుందండి. సో దాని నుంచి మీరు బయటపడాలంటే మిర్రర్స్ మాస్టర్ బెడ్రూమ్లో లేకుండా చూసుకోండి. ఇక చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చినప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, ఇటు పెట్టుకోవచ్చు, ఇటు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చిల్డ్రన్ బెడ్రూమ్లో మీరు పెట్టుకోవడం వల్ల సమస్య ఏమీ రావడం లేదు, పెట్టుకోవచ్చు. ఇటువైపు వచ్చినప్పుడు నార్త్, ఇది బ్రహ్మాండమైన ప్లేస్ అండి, ఇది 100% పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ ఇటువైపు కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ అంటే కంప్లీట్ ఈశాన్యంలోకి తీసుకెళ్లకుండా ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు, ఈ ఏరియాలో కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఈ లైన్ అంటే ఈ లైన్లో రాకూడదు, మళ్ళీ తర్వాత ఈ లైన్లో కూడా రాకూడదు. చూస్తే మిర్రర్ చేసే పని చిన్నగానే ఉంటుంది, కానీ ఆ మిర్రర్ మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుతూ ఉంటుంది. మిర్రర్ ముందు నిలబడి మన ఆకారాన్ని, మన బాడీని, మన శరీరాన్ని చూస్తూ ఉంటాం. సో మనం మన ముక్కు, హెయిర్ స్టైల్, కళ్ళు అన్నీ చూస్తూ మన ప్రతిబింబాన్ని చూస్తూ మనం ఆనందపడుతూ ఉంటాం. అంటే మిర్రర్ మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ను పెంచుతూ ఉంటుంది. అందుకే అఫర్మేషన్ సూచనలన్నీ మిర్రర్ ముందు నిలబడి తీసుకోమంటూ ఉంటారు. ఎందుకంటే అది మన ప్రతిబింబము, మన మైండ్ అక్కడ ఉంది, మన ఆకారం అక్కడ ఉంది. మనం ఎలాంటి సజెషన్ తీసుకుంటే అది ఇన్పుట్ ఏది ఇస్తే అది బయటికి అవుట్పుట్ వస్తూ ఉంటుంది. కాబట్టి మిర్రర్ ప్రాముఖ్యత చాలా చాలా ఉంటుంది. అదేవిధంగా మిర్రర్ పెట్టే ప్లేస్ ప్రాముఖ్యత కూడా చాలా చాలా ఉంటుంది. సో మిర్రర్స్ ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఉత్తర ఈశాన్యంలో మరీ ఎంట్రన్స్ డోర్ కాకుండా ఇక్కడ డోర్ ఉందనుకోండి ఇటువైపు పెట్టండి, ఇక్కడ డోర్ ఉందనుకోండి ఇటువైపు పెట్టండి, ఈ కార్నర్లో కాకుండా ఇటు కానీ ఇటువైపు పెట్టండి. దానివల్ల మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. సో ఆగ్నేయం వైపు వచ్చినప్పుడు, ఇటువైపు వచ్చినప్పుడు మరి సార్ ఇది తూర్పు కదా పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు, కానీ మరీ కార్నర్కు వెళ్ళకూడదండి. ఈ ఏరియాలో నిషేధం. అది ఆగ్నేయం అవుతుంది. అక్కడ ఏమవుతుందంటే ఫైర్ డబుల్ త్రిబుల్ అయిపోతుంది, ఫైర్ పెరుగుతుంది. తూర్పే కానీ తూర్పు ఆగ్నేయం కిందకు వచ్చేసింది కాబట్టి ఫైర్ పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఉత్తరానికి వచ్చినప్పుడు ఉత్తర వాయువ్యంలో కొంత ప్లేస్ వదిలేసి పెట్టండి. అంటే ఇక్కడ ఉత్తర వాయువ్యంలో డైరెక్ట్ వాల్కు ఫిక్స్ చేయడం వల్ల తప్పేం లేదు, కానీ మనం ఏం చేస్తాం, డ్రెస్సింగ్ టేబులే పెడతాం కాబట్టి కాస్త వెయిట్ పడుతుంది అనమాట. మన నోస్ మీద డ్రెస్సింగ్ టేబుల్ ఏమైనా మనం మాస్క్ పెట్టామనుకోండి, కరోనా టైంలో మనం మాస్క్ పెట్టాం, దానివల్ల ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వెయిట్ వేస్తే ఫైనాన్షియల్ ఇంబ్యాలెన్స్మెంట్ ఉంటుంది. అంటే మనకు ఊపిరాడని సంఘటనలు వస్తూ ఉంటాయి, మానసికంగా ఆనందం ఉండదు, సంఘర్షణ పెరుగుతూ ఉంటుంది. మరి మిర్రర్ పెట్టరాదని పెట్టచ్చు, మిర్రర్ జస్ట్ వాళ్ళు ఫిక్స్ చేస్తే చేసుకోండి. కానీ మన డ్రెస్సింగ్ టేబుల్ అని చెప్పేసి వుడ్తో చేసి పెట్టామనుకో అది వెయిట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్థానాన్ని కాస్త వాయువ్యంలో ఈ స్థానాన్ని దాటేసి ఇక్కడ పెట్టుకోండి, ఇటు పెట్టుకోండి. కానీ బెడ్ క్రాస్ కాకుండా చూడాలి అంటే దాని హైట్ తగ్గించుకోండి అండి. బెడ్రూమ్లలో పెట్టే మిర్రర్స్ హైట్ పొడుగు కాకుండా తగ్గించుకోండి. ఒక తల మాత్రమే కనబడే విధంగా పెట్టుకోండి. మిగతా ఏరియాలలో మీరు ఎక్కడ పెట్టుకున్నా, ఈ ఏరియాలో ఎక్కడ పెట్టినా ప్రాబ్లం లేదు. బెడ్రూమ్లలో మాత్రం తగ్గించుకోండి. ఎందుకంటే బెడ్లో క్రాస్ కావడం వల్ల ప్రాబ్లం వస్తుంది. దానికి మన హెల్త్కు లింక్ ఉంటుంది. అందుకే ఆ పాయింట్ మీరు గమనించండి. మరి కొంతమంది అద్దాలు ఎలా పెడుతూ ఉంటారు అంటే, ఆ అద్దానికి పగిలిపోయిన అద్దాలు ఉంటాయండి. ఇంట్లో ఎప్పుడు కూడా పగిలిపోయిన అద్దాలు ఉండడానికి వీల్లేదు. అద్దం పగిలిపోయిందంటే మన ప్రతిబింబం పగిలిపోతూ ఉంటుంది. పగిలిన అద్దంలో ఫేస్ చూసుకున్నాం అనుకోండి, అది క్లారిటీ ఉండదు. దాని ఎఫెక్ట్ మన సబ్ కాన్షియస్ మైండ్ మీద పడిపోయి ఆ రోజంతా డల్గా ఉంటాం. ప్రతిరోజు ఆ పగిలిన అద్దం చూసుకున్నాం అనుకోండి, దాని ఇంపాక్ట్ మన మీద పడుతుంది. అది మన సక్సెస్ని మొత్తం డౌన్ చేస్తూ ఉంటుంది. అది మనం ముందుకు పోకుండా చేస్తూ ఉంటుంది. మరికొన్ని ఇళ్ళలో చూడండి, అద్దాల వెనుక పెయింట్ ఉంటుంది చూడండి, ఆ పెయింట్ ఊడిపోతూ ఉంటుంది. ఆ పెయింట్ ఊడిపోయిన అద్దాలు అలాగే ఉంటాయి. మన ఫేస్ అలాగే చూస్తాం, మనం అదే డల్ తోటి డే అంతా ఉంటాం. మనకి తెలియని ఇంపాక్ట్, దాని ప్రభావం మన మీద పడుతుంది. ఫేస్ క్లారిటీగా ఉండదు. సో మన ఫేస్ చూస్తాం, సబ్ కాన్షియస్ మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. అందుకే పెయింట్ లేని అద్దాలను ఇంట్లో ఉంచకండి, పగిలిన అద్దాలను ఇంట్లో ఉంచకండి. సో అద్దం ఎంత అందంగా ఉంటే మనం అంతా అందంగా తయారవుతూ ఉంటాం. అద్దాలు మన మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. ముఖ్యంగా తూర్పు ఫేసింగ్ కానీ నార్త్ ఫేసింగ్కే పెట్టుకోండి. కానీ మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం దయచేసి పెట్టకండి. సార్ మా మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నాయి బ్రహ్మాండంగా ఉన్నాం సార్ అంటే ఓకే, ఈ ప్రిన్సిపల్స్ ఫాలో కావాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు అనారోగ్యం ఉన్న వాళ్ళే మెడిసిన్ తీసుకోవాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మీకు ఎలాంటి సమస్య లేనప్పుడు ఈ వీడియో చూసడం అవసరం లేదు, కామెంట్ చేసుడు అవసరమే లేదు. నా పరిశోధనలో నా అనుభవంలో తెలిసిన పాయింట్స్ మీకు చెప్తున్నాను నేను. సార్ ఇవన్నీ మీరు చెప్పినవన్నీ అవసరం లేదు సార్ మాకంటే వదిలేయండి, కామెంట్ చేయకండి. కానీ అవసరం ఉన్న వాళ్ళు చూస్తారు కదా, అవసరం ఉన్న వాళ్ళకి ఏం చెప్తున్నాను, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు నా మాస్టర్ బెడ్రూమ్ నుంచి అద్దాలు తీసి చూడండి, తీసేస్తా మీకు ఇమ్మీడియట్గా సొల్యూషన్ దొరుకుతుందండి, సమస్య నుంచి బయటపడుతూ ఉంటారు. సో ఈ వీడియో చూసి మీ ఇంట్లో సవరణలు చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.